కామన్ మ్యాన్ వాయిస్ మీ nandam. మనం తిరుపతి జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర ఉన్నాము. కలెక్టర్ కార్యాలయానికి ఇంతకాలం ఎంతమంది వచ్చారో రాలేదో తెలియదు కానీ, సమస్యలు పరిష్కారం అయిందో అవ్వలేదో తెలియదు కానీ, ఇప్పుడు మాత్రం సమస్యలు పరిష్కారం కావాలని లోపల వందల మంది ఉన్నారు. ఇంతకుముందు వచ్చిన అర్జీలంతా కూడా ఏమైనా తెలీదు, పరిష్కారం అయిందో లేదో అంతా మూలపడిపోయిందని చెప్పి ప్రచారం ఉంది. ఏదేమైనా ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సమస్యలన్నీ పరిష్కారం అవుతుందనే ఆశతో ఎక్కువ మంది వస్తున్నారు. ఇప్పుడు భవన నిర్మాణ కార్మిక సంఘం ఆ A P building workers and federation సంబంధించిన నాయకత్వం ఇక్కడికి వచ్చింది. గతంలో వీళ్ళకి సంబంధించిన సెస్సులంతా కూడా డబ్బులు వసూలు చేసిందంతా కూడా మొత్తం వేరే దారి మళ్లించేసినారు. అదేవిధంగా వీళ్ళకి ఇచ్చే ఐడెంటిటీ కార్డులు అవన్నీ కూడా ఆపేసి ఆ స్కీమ్ ఎత్తి ఆడ పడేసినారు. ఈ పరిస్థితుల్లో ఈ స్కీమ్ ని మళ్ళీ కొనసాగించాలని చెప్పేసి సీరియస్ గా దాని మీద ఆ అధికారులకి చెప్పడం జరిగింది. వాళ్ళతో ఏం చెప్పారు వీళ్ళు ఆ కలెక్టర్ గారికి చెప్పారు, వీళ్ళతో ఏం చెప్పారు అనే విషయాల్ని వీళ్ళతో మాట్లాడదాం. మేడ ఈడ సిఐటియుకు సంబంధించిన నాయకులు, అదేవిధంగా బిల్డింగ్ వర్కర్స్ కి సంబంధించిన నాయకత్వం ఈడుంది. బిల్డింగ్ వర్కర్స్ నాయకులు ఎవరు? మన ఇక్కడ మిత్రులు జిల్లా కార్యదర్శి మీరు రండి. ఇట్లా శ్రీనివాసులు గారు మనతో ఉన్నారు. ఎన్డి శ్రీనివాసులు మీ పేరు? ఆ చెప్పండి సార్, ఏం ఏం మాట్లాడినారు కలెక్టర్ గారితో మీరు?
ఈరోజు అసంఘటిత రంగం కార్మికులు అనేక సమస్యలపైన ఎదుర్కొంటున్నారు. వాళ్ళ భద్రత కోసం గతంలో అనేక పోరాటాలు చేసి సాధించుకున్నటువంటి ఏదైతే భవన నిర్మాణ కార్మికుల యొక్క ఆ యొక్క చట్టం ఉందో వాటిని సాధించుకోవడం జరిగింది రెండు వేల తొమ్మిదిలో. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అంటే వాళ్ళ కుటుంబంలో ఎవరైనా చనిపోయినా, ఎవరైనా పెళ్ళిళ్ళు చేసుకున్నా, ఆడబిడ్డలకి కానుపులు జరిగినా, రకరకాల పద్ధతులు వాళ్ళకి సమస్యలు జరిగినప్పుడు వాళ్ళకి ప్రభుత్వం నుంచి ఆదుకునే పరిస్థితి ఉండేది. అంటే చనిపోయిన వాళ్ళకి ఒక ఎనభై వేల రూపాయలు, అదేవిధంగా డెలివరీ అయితే ఒక ఇరవై వేల రూపాయలు, వాళ్ళ కుటుంబంలో మా పెళ్ళిళ్ళు అయితే ఒక ముప్పై వేల రూపాయలు, ఇట్లా వాళ్ళకి ప్రతిదీ స్కీమ్ ద్వారా వచ్చేటివి.
సహకారం అనేది
కానీ ఈ పొద్దు పరిస్థితి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఆ యొక్క గతంలో ఈ చంద్రన్న బీమా పేరుతో రకరకాల అడ్వర్టైజ్మెంట్తో వాటితో వీటితో అని చెప్పి కొంత డబ్బుని ఆయన దారి మళ్లించడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ గవర్నమెంట్ అధికారంలో వచ్చిన తర్వాత మొత్తం మీద ఇప్పటికీ మూడు వేల యాభై కోట్ల రూపాయలు ఈ యొక్క భవన నిర్మాణ కార్మికుల శిస్సుల రూపంలో వసూలు చేసిన డబ్బుల్ని ఈ పొద్దు దారి మళ్లించిందే కాకుండా వాళ్ళకి.
మన బిల్డింగ్ వర్కర్స్ మొత్తం కూడా ఈరోజు కలిశారు. మూడు వేల యాభై కోట్లు కదా, మూడు వేల యాభై కోట్లు దారి మళ్లించేశారని చెప్పి ఆరోపణ చేస్తున్నారు. అదేవిధంగా ఆ టైంలో చాలా పెద్ద ఎత్తున భవన నిర్మాణ కార్మికులు పోరాడినా కానీ అసలు పట్టించుకోలేదు ప్రభుత్వం, చాలా దుర్మార్గంగా వ్యవహరించింది. ఆ కారణంగానే ఓడిపోయినారు. ఖచ్చితంగా కార్మికులకు చేసిన ద్రోహంతోనే కార్మికులంతా ఏకోన్ముఖంగా ఆ రకరకాల స్కీమ్ వర్కర్లతో పాటు బిల్డింగ్ వర్కర్లు కూడా సిద్ధమయ్యి ఓడించడం జరిగింది. ఈ పరిస్థితుల్లో ఇక్కడ ఈ ప్రభుత్వాన్ని విన్నవించడానికి అర్జీలు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడన్నా ఖచ్చితంగా గతంలో మారిగా ఈ యొక్క భవన నిర్మాణ సంక్షేమం సంబంధించి పట్టించుకుంటారా లేదా మనం చూడాల్సింది. ఆ విషయాల మీద మనతో ఉన్న నాయకులు ఇప్పటికే మాట్లాడినారు. భవన నిర్మాణ కార్మిక సంఘం అధ్యక్షులు మనతో ఉన్నారు. మీ పేరు సార్?
అల్లయ్య.
అల్లయ్య గారు మనతో ఉన్నారు. అల్లయ్య గారు మనతో మాట్లాడతారు. చెప్పండి.
మిత్రులారా, గతంలో భవన నిర్మాణ కార్మిక సంఘం సంక్షేమ బోర్డు ఉండింది. ఆ బోర్డులో ఆడబిడ్డ డెలివరీ అయితే ఇరవై వేల రూపాయలు, అదేవిధంగా పెళ్లి అయితే ముప్పై వేల రూపాయలు ఇచ్చేవాళ్ళు, మనిషి చనిపోతే ముప్పై వేల రూపాయలు మట్టి ఖర్చులకు ఇచ్చేవాళ్ళు. ఈ భవన నిర్మాణ కార్మిక సంఘం పోరాట ఫలితంగానే ఇప్పుడు మట్టి ఖర్చుల కింద ಯಾరంటే చనిపోతే సాధారణంగా చనిపోతే వ్యక్తి ఎనభై వేల రూపాయలు ఇస్తున్నారు. అదేవిధంగా ఏంటంటే గతంలో వ్యక్తి ప్రమాదం చేత చనిపోతే రెండు లక్షలు ఇచ్చేవాళ్ళు. దాన్ని భవన నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర వ్యాప్తంగా ఆల్ ఇండియా స్థాయిలో పోరాట ఫలితంగానే ఈ రోజు రెండు ఐదు లక్షల రూపాయలకి తీసుకొచ్చారు. గత ప్రభుత్వం ఏంటంటే రెండు వేల పద్నాలుగు ముందున్న ప్రభుత్వం మూడు వేల నాలుగు డెబ్బై కోట్ల రూపాయలు చంద్రన్న కానుక, చంద్రన్న పెన్షన్లు, చంద్రన్న బీమా వీటి పేరుతో భవన నిర్మాణ కార్మిక సంఘంలో ఉన్నటువంటి సంక్షేమ బోర్డులో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికుల డబ్బుల్ని విచ్చలవిడిగా ఖర్చు పెట్టారు. అదేవిధంగా ఏంటంటే ఆ రోజు చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇది అన్యాయం, అక్రమం, దుర్మార్గం, ఇది నీచమైన పని, కాబట్టి ఆ డబ్బులను ఖర్చు పెట్టకూడదు, అది సంక్షేమ బోర్డుకి ఖర్చు పెట్టాలని చెప్పినటువంటి ఈ పెద్ద మనిషి తర్వాత ఈయన అధికారానికి వచ్చినాక ఈయన ఏంటంటే జగనన్న కానుక, జగనన్న పెన్షన్లు, జగనన్న ఆ పేరుతో గత ఈ ఉన్నటువంటి మూడు వేల యాభై యాభై కోట్ల రూపాయలు ఈయన మంచినీళ్ళ మర్యాదగా ఖర్చు పెట్టి ఆయన పదకొ పన్నెండు పద్నాలుగు జీవో తెచ్చి భవన నిర్మాణ కార్మికులకు రావాల్సినటువంటి సంక్షేమ బోర్డు నుంచి రావాల్సినటువంటి రాయితీలు, ప్రమాద బీమాలు ఇవన్నీ కూడా రద్దు చేశాడు. ఇది దుర్మార్గం అని చెప్పని భవన నిర్మాణ కార్మిక సంఘం గతంలోనే ఆ వైసీపీ ఎమ్మెల్యేలకి మంత్రులకి అర్జీలు ఇచ్చింది. తర్వాత ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు పాదయాత్రలో, అదేవిధంగా లోకేష్ బాబు గారు పాదయాత్రలో, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు పాదయాత్రలో మేము సంక్షేమ బోర్డుని పునరుద్ధరిస్తాం, భవన నిర్మాణ కార్మికుల్ని ఆదుకుంటాం, భవన నిర్మాణ కార్మికులకు రావాల్సినటువంటి రాయితీలు ఖచ్చితంగా వచ్చేటట్టు చూస్తామని చెప్పారు. కాబట్టి అందుకని చెప్పని భవన నిర్మాణ కార్మిక సంఘం తిరుపతి జిల్లా కమిటీ మొత్తం గారు ఏంటంటే కలెక్టర్ల గారికి, అదేవిధంగా మంత్రులకి, ఎమ్మెల్యేలకి, అట్లాగే అంటే మున్సిపల్ కమిషనర్ గారికి అందరికి కూడా అర్జీలు ఇస్తున్నాం. ఎంత సెస్ వసూలైంది, ఎంత సంక్షేమ బోర్డులో ఉంది, ఎంత పక్కదారి పట్టించారో సమాచార హక్కు చట్టం కింద మాకు తెలియజేయాలని చెప్పని భవన నిర్మాణ కార్మిక సంఘం అర్జీలు ఇవ్వడం జరిగింది. అందుకని మీ టీవీ ద్వారా ఏంటంటే ఈ ప్రభుత్వం అయిన భవన నిర్మాణ కార్మికులు ఇప్పటికే చాలా మంది కాళ్ళు చేతులు ఉంచుకొని మొన్నగడ కోటలో ఒక వ్యక్తి ఆ నీళ్ళ ట్యాంకీ మీద నుంచి పడి చనిపోవడం గారు జరిగింది. వాళ్ళకందరికి కూడా ఏంటంటే ఆ యొక్క సంక్షేమ బోర్డు నుంచి వచ్చేటువంటి రాయితీని, డబ్బుల్ని ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పని మీ యొక్క టీవీ ద్వారా తెలియజేస్తున్నాం.
మన పెద్ద ఆయన అల్లయ్య గారు చెప్పారు, దాదాపు మూడు వేల యాభై కోట్లు అతసొత్తు అమ్ములు అల్లుడు దానం అన్నట్టుగా మూడు వేల కోట్ల రూపాయలు దారాదత్తం దారి మళ్లించేసినారు. ఈ పరిస్థితుల్లో వాళ్ళు ఆవేదన చెందుతూ గత ప్రభుత్వం చేసిన నిర్వాహకాన్ని వివరించడం జరిగింది.